This is called a meditation bowl. So you might be thinking, how does it work?
తనెవరో గుర్తుకొచ్చిందా? ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చూసేవారికైతే ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది తనెవరో. పట్టుమని 10 ఏళ్ళు కూడా లేవు, అయినప్పటికీ ఏకంగా టీచర్గా మారి ఇంగ్లీష్ పాఠాలే చెబుతుంది. తన ఇంగ్లీష్ వింటుంటే ఏదో అమెరికాలో, ఇంగ్లాండ్లో పుట్టిందేమో అనుకోవాలి. ఆ రేంజ్లో ఉంటుంది మరి ఆమె యాస.
Sometimes I even write poems or stories, which I like to do. Let me tell you, just put your hand like this.
అస్సోంకి చెందిన ఈ అమ్మాయి పేరు వరణ్య. తన వయసు 9 ఏళ్ళు మాత్రమే. ఇన్స్టాగ్రామ్లో మాత్రం 18 లక్షల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇంతకు తనేం చేస్తుందంటే అమెరికన్ ఇంగ్లీష్ సూపర్గా మాట్లాడుతుంది. ఇంత చిన్న అమ్మాయి అలవోకగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఎవరైనా సరే చూస్తూ ఉండిపోవాలంతే. ఇక మెడిటేషన్ బౌల్ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేసిన ఒక వీడియో అయితే తెగ వైరల్గా మారింది సోషల్ మీడియాలో.
This is called a meditation bowl. So you might be thinking, how does it work? Let me tell you, just put your hand like this. My mom decided to open an Instagram channel without me knowing, and when I finally know about it, I started to make videos, fun videos, and then this teacher idea came up. We started making teacher videos, and it continued on like that, and I got to 1.8 million followers.
ఇంత చిన్న వయసులో వరణ్య ఇంతలా ఇంగ్లీష్ మాట్లాడడానికి గల రీజన్ ఏంటో ఆమె డాడీ మాటల్లోనే వినండి.
When she was 1.5 years old, she started making these videos, okay? And she started making these videos mostly looking into, those are the COVID times actually. And she was watching a lot of videos and movies on TV. And she suddenly picked up this language as her own, right? At the same time, when she was learning the mother language, she also started constructing sentences in English. Would say that she would started the accent in English without any words in it.
అగ్గది సంగతి. కోవిడ్ టైంలో మనమంతా ఇంగ్లీష్ వెబ్ సిరీస్లు చూసి వావ్ అనుకున్నాం, కానీ వదిలేశాం. కానీ ఈ చిన్నది మాత్రం లాంగ్వేజ్ను ఒడిసి పట్టుకొని తను సోషల్ మీడియా సెన్సేషనల్గా మారిపోయింది. లక్షల మంది వరణ్య వీడియోలు ఆదరిస్తుండడంతో ఫ్యూచర్లో తను నటిగా మారాలని కోరుకుంటుంది.